దేవునికి మహిమ కలుగును గాక. ఈ స్వరము వింటున్న ప్రజలందరికీ శుభము కలుగును గాక. దేవుడు మహాకృపండి, మనమందరము కూడా ఈ విధంగా కలుసుకుని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. పరిశుద్ధ దేవుణ్ణి కనపరిచే భాగ్యం మనకు దొరికింది. ఈ సమాజాన్ని గమనించినప్పుడు, ప్రపంచాన్ని గమనించినప్పుడు దేవుడు రాకడ సమీపముగా ఉంది. తన జనమైన వారిని ఆయన ఎన్నుకుంటూ ఉన్నాడు. తన ప్రజలను ఆయన సపరేట్ చేస్తూ ఉన్నాడు. తన ప్రజలు అనగానే ఏదో అమెరికానో ఇజ్రాయేల్ అని కాదు. తన ప్రజలు అనగా పరిశుద్ధ జనాంగం, ఆయన మాట వినే ప్రజలు, ఆయన చెప్పు చేతలు ఉన్నవారు, ఆయన ఆజ్ఞలు గైకునేవారు, వారందరూ కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు. వారితోనే ఆయన యుగయుగాలు ఉండబోతూ ఉన్నాడు. అందులో మనం ఉండాలని మనం కోరుకోవాలి. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందరూ బైబిల్ తెరిచి చూస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనం ఎలా ఉన్నది?
నీవు నా దృష్టికి,
అందరూ జాగ్రత్తగా వినండి ప్రజలారా. నీవు నా దృష్టికి
ప్రియుడై
ప్రియుడుగా ఉన్నావు అంటే నన్ను ఘనుడివైతివి.
ఘనుడివైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక,
నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక, నీకు ప్రతిగా
నీకు ప్రతిగా, మనుష్యులను అప్పగించుచున్నాను.
మనుష్యులను అప్పగించుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు నాకు ప్రియుడవైనందున నిన్ను నేను ఘనపరచబోతూ ఉన్నాను. నువ్వు ఘనుడు అవ్వబోతూ ఉన్నావు. నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను. నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. నీకు కొంతమంది ప్రజలను అప్పగించబోతూ ఉన్నాను అని స్వయంగా దేవుడే తన స్వరాన్ని మానవ జాతికి అందిస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండం 14వ అధ్యాయం 2వ మాటను ధ్యానం చేద్దాం. ద్వితీయోపదేశ కాండం 14వ అధ్యాయం 2వ మాటను ధ్యానం చేద్దాం.
ఏలయనగా, నీ దేవుడైన యెహోవాకు,
ఏలయనగా, నీ దేవుడైన యెహోవాకు
నీవు ప్రతిష్ఠిత జనము.
నీవు ఎవరు అంటే ప్రతిష్ఠింపబడిన జనము.
మరియు యెహోవా భూమి భూమి మీదనున్న సమస్త జనములలో
మరియు యెహోవా యెహోవా ఏం చెప్తున్నంటే భూమి మీద ఉన్న సమస్త జనులలో నిశ్చయముగా తనకు
నిశ్చయముగా తనకు స్వయోజనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను.
స్వజనముగా నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. దేవుడికి స్వజనముగా నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడికి సొంత ప్రజలుగా నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరు ఆ వీళ్ళంటే పరిశుద్ధ జనాంగము, దేవుడికి ఇష్టమైన ప్రజలు. అదే అధ్యాయం, అదే ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం 18వ వచనాన్ని కూడా చూస్తారు మీరు. దేవుడు స్వరాన్ని ప్రతిరోజు వింటూ ఉన్నారు మీరు. నీవు ఆయన ఏర్పాటులో ఉన్నావా? నీవు ఆయన ఏర్పాటు చేసుకున్న జనములో ఉన్నావా? ఉంటే నువ్వు ధన్యుడవు. ఏమని రాస్తుంది అక్కడ?
మరియు యెహోవా నీతో చెప్పినట్లు,
మరియు దేవుడు నీతో చెప్పినట్లు, నీవే తనకు
నీవే తనకు స్వకీయ జనమై ఉండి,
నీవే తనకు స్వకీయ జనముగా ఉండి
ఉండి తన ఆజ్ఞలన్నిటినీ గైకొనుదువనియు.
నీవు ఆయన స్వకీయ జనమైతే, నువ్వు నిజంగా దేవుడు బిడ్డవైతే, నువ్వు దేవుడు భక్తుడవైతే, దేవుడు చెప్పినట్టుగా జీవిస్తావు, ఆయన ఆజ్ఞలు పాటిస్తావు, ఆయనకు అనుకూలంగా జీవిస్తావు, ఆయన చెప్పిన ఆలోచనలు స్వీకరిస్తావు. దేవుడికి మతం ఉండదు, దేవుడికి కులం ఉండదు, దేవుడికి వ్యత్యాసం ఉండదు. దేవుడికి కొలమానం ఏమిటాయి అంటే పరిశుద్ధత, పరిశుద్ధంగా జీవించటం, యథార్థంగా జీవించటం, నీతిగా జీవించటం. ఇలా ఉన్నవారే దేవుడి బిడ్డలు, ఇలాగ ఉన్నవారే దేవుడి భక్తులు. నువ్వే మతమో, నువ్వే కులమో, నువ్వే స్థితియో, నువ్వే స్థాయో నువ్వు అనుకోవచ్చు. అది దేవుడికి కొలమానం ఏమిటాయంటే పరిశుద్ధత, యథార్థత. నువ్వు ఉన్నావా? అలా ఉంటే నువ్వు ధన్యుడు. దేవుడు రాబోతున్నాడు మరలా త్వరగా. ఆయన స్వజనముగా ఉన్నవారిని, అనగా ఆయన మాట ప్రకారంగా జీవించే వారిని ఆయన తనతో పాటు తీసుకుని వెళ్ళి తన రాజ్యంలో నిన్ను కూర్చోబెడతాడు. దేవుడిచ్చిన ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజే మనము ఆయన గురించిన జ్ఞానము నేర్చుకోవాలి. చీకటిలో ఉండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన మనల్ని తీసుకొచ్చినాడు. 1వ పేతురు 2 అధ్యాయం 9వ వచనం ప్రకారం, 1వ పేతురు 2 అధ్యాయం 9వ వచనం ప్రకారం దేవుడు వాక్యం మనతో మాట్లాడుతుంది. అయితే ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మనల్ని తీసుకొచ్చినాడు ఆయన. చీకటిలో ఉన్న మనల్ని, పాపంలో ఉన్న మనల్ని, శాపముతో కొట్టుమిట్టాడుతున్న మనల్ని యేసు అనే పరిశుద్ధుడు భూమి మీద అడుగుపెట్టాడు. పైనుండి భూమి మీదకి వచ్చి ఆయన కార్యములు చేస్తున్నాడు. ఏమనుంది 2:9లో? బైబిల్ గ్రంథంలో ఏమనుంది? 1 పేతురు 2:9లో దేవుడి వాక్యములా మాట్లాడుతుంది.
భక్తులను నుండి తప్పించుటకును.
2:9. అయితే మీరు 1 పేతురు 2వ అధ్యాయము 9వ వచనంలో ఏముంటుందంటే, అయితే మీరు అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన
దేవుడు వెలుగులోకి నిన్ను పిలిచాడు, మతంలోకి కాదు.
వాని
దేవుడు వెలుగులోకి పిలిచాడు, మతములోకి కాదు. మతం మార్చితే మనిషి బాగుపడ్డు, మనసు బాగుపడాలి. మనసు బాగు చేయడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చినాడు. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారో చాలామందికి అర్థం కాలేదు ఇప్పటికీ. ఆయన ఏదో మత స్థాపకుడు కాదు, మతాలను స్విచ్ పెట్టడానికి రాలేదు, మతాలను స్థాపించడానికి రాలేదు. ఆయన మతంతో పని లేదు, ఆయనే దేవుడు. ఆయన దేనికి పిలిచాడంటే వెలుగులోనికి రమ్మని, చీకట్లో ఉన్న మానవ జాతిని వెలుగులోకి రమ్మని పిలిచినాడు ఆయన. ఇప్పుడు మనము ఆయన పరిశుద్ధ జనాంగముగా మారాం. ఏమని రాసింది?
వాని గుణాతిశయములను
దేవుని యొక్క గుణ అతిశయాలను ప్రచురము చేయటానికి
ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము,
మనము దేవుడి యొక్క గుణాలను ప్రచారము చేయటానికి, మతం ప్రచారం చేయడానికి కాదు, దేవుడి యొక్క గుణమును ప్రచారము చేయటానికి దేవుడి బిడ్డలుగా మార్చబడ్డాం. ఎలా మార్చబడ్డాం? పరిశుద్ధ, అక్కడ ఏముంది? పరిశుద్ధ జనాంగంగాను.
ప్రచురము చేయుట నిమిత్తం ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజకులు, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నాము.
నెమ్మదిగా. పరిశుద్ధ జనమును అంటే ఇప్పుడు అక్కడ మతం ఎక్కడైనా ఉందా? పరిశుద్ధ జనముగా
దేవుని సొత్తైన
దేవుని సొత్తైన,
ప్రజలను ఉన్నాము.
నెమ్మదిగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనంగాను దేవుని సొత్తైన ప్రజలుగాను ఉన్నారు.
సొత్తైన ప్రజలనై ఉన్నారు.
దేవునికి మహిమ. అది దేవుని సొత్తు, అది దేవుని ప్రజలు. ప్రపంచమంతటిని కూడా ఆయన ఒక దగ్గరికే తీసుకొస్తున్నాడు. మనం మతాలుగా కూర్చుకున్నాం, మనము కులాలుగా విడగొట్టుకున్నాం, నీవంటే గొప్ప నేనంటే గొప్ప అని కొట్టుకు చస్తూ ఉన్నాం. ఆయనకి ఎక్కడా తేడా లేదు. పరిశుద్ధులే ఆయన జనము, పరిశుద్ధులే ఆయన గుంపు, పరిశుద్ధులే ఆయన స్వకీయులు. ఈ మాటలు వింటున్న నువ్వు ధన్యుడవు. ఒకసారి ఆలోచిస్తావా? ఇలా ఆలోచించి చూడు, నీకు దేవుడే కనబడతాడు, మతం కనబడదు. పరిశుద్ధతే కనబడుతుంది, పనికిమాల పనులు కనబడవు. దేవుని ఎలా చూడు, నువ్వు చూడలేకపోతున్నావు, అందుకే నీ దేవుడు కనబడట్లేదు, దేవుడు నీతో మాట్లాడట్లేదు. ఈరోజు మాట్లాడాడు, జ్ఞాపకం చేసుకో. మరొకసారి ఈ మాటలు వింటావు వినవో, ఆలోచన చేయి, ఆలోచన చేయి, ఆలోచన చేయి. ఒక్కసారి దేవుడికి ఇవ్వు ఒక్క నిమిషము ఆలోచన చేయి. దేవుడికి కులము లేదు, మతము లేదు. దేవుడికి కావలసిన వాళ్ళు పరిశుద్ధులు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆయన కృప నిత్యముండును గాక. ఆమేన్, ఆమేన్.